నర్సంపేట మున్సిపాలిటీ కింద ఉన్న భూములను దోచుకోవడం, తద్వారా పేద బీద ప్రజలను భయభ్రాంతులకు గురి చేసుకుంటూ ఇష్టానుసారంగా హౌసింగ్ పర్మిషన్లకు వాళ్ళ డబ్బులు వసూలు చేసుకోవడం, ఆ తర్వాత కోర్టులో ఉన్నటువంటి భూములు కూడా దౌర్జన్యంగా వ్యవహరించడం. మొన్నటికి మొన్న మాదన్నపేట రోడ్డు కావచ్చు, నెక్కొండ రోడ్డుకు ఉన్నటువంటి భూములు కావచ్చు, మార్కెట్ దగ్గర ఉన్నటువంటి భూములు కావచ్చు, కోర్టులో ఉన్నటువంటి భూములు కూడా వదలకుండా ఇష్టారీతిగా వ్యవహరించి సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంతేకాకుండా ఈ నర్సంపేటలో ఇదే వార్డుకు పదిహేడవ వార్డుకు గతంలో పన్నెండో వార్డుగా ఉండే కాంగ్రెస్ కౌన్సిలర్ గా గెలిపించారు, టీఆర్ఎస్ కౌన్సిలర్ గా గెలిపించారు. కానీ ఇక్కడ అభివృద్ధి మాత్రం ఏమాత్రం కనిపించడం లేదు. బీసీ రాజ్యాధికార సమితి అండ్ బీసీ యునైటెడ్ ఫ్రంట్ నుంచి మేము పదిహేడవ వార్డులో వంగ శిరీష రవి యాదవ్ పోటీ చేయడం జరిగింది. మాకు బడుగు బలహీన ప్రజల నుంచి పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా సజావుగా ఎన్నికలు కనుక నిర్వహించినట్లయితే ఖచ్చితంగా మేము ప్రజల మద్దతుతో గెలుపును తెలియజేస్తున్నాము. మీరు మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈసారి మార్పు దిశగా ప్రజలు వస్తున్నారు. మేము ప్రజలకు అండగా ఉంటాం. గెలిపించడానికి ప్రజలు అహర్నిశలు కష్టపడుతున్నారు. కాబట్టి నేను మీకు ఒకటే తెలియపరుస్తున్నాను, మోసాలకు పాల్పడకుండా మీరు చేసినటువంటి భూ కబ్జాలు చాలా ఉన్నాయి. దయచేసి మీరు ప్రజలను ప్రలోభాలకు గురి చేయవద్దు. మా గెలుపును ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నారు. వంగ శిరీష రవి యాదవ్ ఈ యొక్క కార్యక్రమంలో Mutyala Naveen, M D Azad, Rama, Srilatha, B Amala, M D Marchadi Zarina, Sultana, Anitha తదితరులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
నర్సంపేట మున్సిపాలిటీ పదిహేడో వార్డు కౌన్సిలర్గా నిలబడ్డటువంటి శిరీష మేడం, మీరు ఏ ఉద్దేశంలో నిలబడ్డారు? ప్రజలకు మీరు చేసేటువంటి సామాన్య ప్రజలకు కానీ నర్సంపేటలో ఉన్నటువంటి ప్రాంత ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు? చెప్పండి అన్న రవాణా.
ఈ వరంగల్ జిల్లా నర్సంపేటలో ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియజేసేది ఒకటే, గత కొన్నేళ్లుగా అగ్రవర్ణ రాజకీయ నాయకులే ఈ నర్సంపేట నేలుతున్నారు. వాళ్ళు ఎక్కడైతే విచ్చలవిడిగా ఈ భూములను దోసుకోవడం, తద్వారా బే పేద బీద ప్రజలని భయభ్రాంతులకు గురి చేసుకుంటూ ఇష్టారీతిన హౌసింగ్ పర్మిషన్లకు వాళ్ళు డబ్బులు వసూలు చేసుకోవడం, భూ కబ్జాలకు పాల్పడడం, ఆ తర్వాత కోర్టుల్లో ఉన్నటువంటి భూముల్ని కూడా దౌర్జన్యంగా ఇష్టారీతిన వ్యవహరించడం, మొన్నటికి మొన్న మాదన్నపేట రోడ్డు కావచ్చు, నెక్కొండ రోడ్డు కావచ్చు, మార్కెట్ దగ్గర కావచ్చు, కోర్టులో ఉన్నటువంటి భూముల్ని కూడా తమ ఇష్టారీతిలా ఇరు పార్టీలు కూడా తమ ఇష్టారీతిగా వ్యవహరించి సామాన్య ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అంతేకాకుండా ఈ నర్సంపేటలో ఇదే ఈ వార్డుకు పదిహేడవ వార్డుకు గతంలో పన్నెండవ వార్డుగా ఉండే కాంగ్రెస్ కౌన్సిలర్గా గెలిచిండ్రు, టీఆర్ఎస్ కౌన్సిలర్గా గెలిచిండ్రు. కానీ ఇక్కడ అభివృద్ధి మాత్రం ఏమాత్రం కనిపించడం లేదు. అభివృద్ధి కంటే వాళ్ళు తమ సొంత ప్రయోజనాలకే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటున్నారు. ఎక్కడ కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు కనిపించలేదు. ఏ పేద ప్రజల్ని కూడా ఆదుకున్న కోణాన కనిపించలేదు. కాబట్టి మేమేమంటున్నామంటే అభివృద్ధిలో మేము గెలుపొందిన తర్వాత అభివృద్ధిని ముందుకు తీసుకుపోతాము, పేద ప్రజలకు అండగా నిలబడతాము. ఎక్కడైతే అక్రమాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరిపైన అధికారులకు ఫిర్యాదు చేసి కఠిన చర్యలు తీసుకునే విధంగా చూస్తాము. ముఖ్యంగా భూ కబ్జాలకు పాల్పడుతున్న వీళ్ళను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కూడా గతంలో పదవులను అనుభవించున్నారు, సుదీర్ఘకాలంగా రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఈ అట్టడుగు నుంచి మేము వస్తున్నటువంటి మాపైనే మళ్ళీ పోటీకి దిగడం అనేది చాలా విచిత్రంగా అనిపిస్తుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అంతా కలిసి కూడా నన్ను బలపరచడం జరిగింది. మేము బీసీ రాజ్యాధికార సమితి అండ్ బీసీ యునైటెడ్ ఫ్రంట్ నుంచి మేము నిల్చోవడం జరిగింది. మాకు బడుగు బలహీన ప్రజల నుంచి పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు ఉంది. ఖచ్చితంగా మేము గెలుస్తామనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. కొంతమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసమే ఇంకా ఈ ఎలక్షన్లో నిలబడాలని చూస్తున్నారు. మీరు గతంలో ఈ నర్సంపేటకు చేసినటువంటి అభివృద్ధి ఏంటిదని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు అభివృద్ధి చేయలేదు, పైగా మళ్ళీ వచ్చి జనాలను ఓట్లు అడగడానికి మీకే మీకు ఎలా మనసు వస్తుందని చెప్పి నేను అడుగుతున్నాను. ప్రతిసారి మీరే ఇక్కడ నిలబడాలి, ఈ నర్సంపేటను ఏలాలి అనుకోవడం ఇది మంచిది కాదు. పేద ప్రజలకు కూడా అవకాశాలను కల్పించి అట్టడుగు బలహీన వర్గాలకు కూడా రాజ్యాధికారాన్ని చూపించాలనే దృక్పథంతో మేము ముందుకు వస్తున్నాము. మీరు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా, ఓటర్లను ప్రలోభ పెట్టకుండా సజావుగా ఎన్నికలు కనుక నిర్వహించినట్లయితే ఖచ్చితంగా మేము ప్రజల మద్దతుతో గెలుపొందుతామని తెలియజేస్తున్నాము.
మీరు నిలబడాలనుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు అభివృద్ధిని చేయలేదు, మళ్ళీ వచ్చి ఓట్లు అడగకూడదు. మీరు ఓట్లు అడగాలంటే మీరు చేసిన అభివృద్ధి ఏందో చూపించండి. ఒక్క సైడ్ కాలువ చక్కగా లేదు, ఒక సీసీ రోడ్డు చక్కగా లేదు, ఎక్కడ చూసినా ఇరుకు రోడ్లు ఉన్నాయి. రోడ్లపైనే చెత్తా చెదారము నేటికి ఇంకా దర్శనమిస్తుంది.
వర్షం పడితే.
వర్షం వస్తే మాత్రం ఎక్కడ కూడా నీళ్లు పోయే పొజిషన్ లేదు, ఇళ్లలోకి నీళ్లు చేరుతున్నాయి. మీరు అభివృద్ధి చేశామని చెప్తున్నారు, ఎక్కడ అభివృద్ధి కనిపించట్లేదు. మీ స్వార్థ ప్రయోజనాల కోసమే మీరు ముందుకు పోతున్నారు. అలాంటిది మానుకోండి. ప్రజలు ఆలోచిస్తున్నారు, మార్పు కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈసారి మార్పు దిశగా ప్రజలు వస్తున్నారు. మేము ప్రజలకు అండగా మేముంటాము. మమ్మల్ని గెలిపించడానికి ప్రజలు అహర్నిశలు కష్టపడుతున్నారు. కాబట్టి నేను ఒకటే, మీరు చేసినటువంటిది భూ కబ్జాలు చాలా ఉన్నాయి. మీ ఇరు పార్టీలో కూడా నేను చెప్తున్నాను, దయచేసి మీరు ప్రజలను ప్రలోభాలకు గురి చేయొద్దు. మా గెలుపును ఖచ్చితంగా ప్రజలు కోరుకుంటున్నారు. వంగ శిరీష రవి యాదవ్, బీసీ రాజ్యాధికార సమితి వరంగల్ జిల్లా అధ్యక్షులు.
ఇది స్పెషల్ న్యూస్ నర్సంపేట్.